నాకు వైయస్సార్ చేయూత కింద మూడు దఫాలుగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నేను తీసుకున్నాను. ఈ సంవత్సరం కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు తీసుకుంటున్నానని చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. అంతేకాకుండా దీంతో పాటు శ్రీనిధి కింద యాభై వేల రూపాయలు, బ్యాంక్ లోన్ యాభై వేల రూపాయలు, ఈ అన్ని డబ్బులతో మేము వ్యవసాయానికి వాడుకుంటూ మా కుటుంబాన్ని పోషించుకుంటున్నామని ఇదంతా జగనన్న పాలనేనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
నా ధన్యవాదాలు. ఇప్పుడు మన జగనన్న గారు మన ఆసరా ఇచ్చిన వల్ల మేము మా కుటుంబము మా కుటుంబము ఎంతో గర్వంగా ఉంది సార్. దానివల్ల మాకు ఇప్పుడు డెబ్బై ఐదు వేలు ఆసరా కింద వచ్చింది. దానికి మేము వ్యవసాయం చేసుకుంటున్నాము. మాకు భూమి మాత్రం సౌడు భూమి సార్. సౌడు భూమి ఉంటే మేము ఎత్తడి తోలించుకొని వరి కానీ ఇట్లా పంటలు అన్నీ కూర కూరగాయ పంటలు ఇట్లాంటివన్నీ మేము వ్యవసాయం చేసుకుంటుంటాము. ఆయనకి మేము రుణపడి ఉన్నాము. ఆయన వల్ల మేము అభివృద్ధి అయినాము సార్. దానివల్ల మాకు చాలా అభివృద్ధి అయినాము. మాకు సున్నా వడ్డీ కానీ మాకు రుణమాఫీ కానీ ప్రతి ఒక్కటి అందుబాటు అయినాయి. పిల్లలకి ఆసరా ఇది పావలా వడ్డీలు కానీ ప్రతి ఒక్కటి మాకు అందుబాటు అయినాయి సార్. ఈ సార్ వచ్చినాక మాకు అభివృద్ధి అయినాము. మాకు ఇక్కడ ఇచ్చిన సార్ గారికి నాకు నమస్కారం సార్.
అందరికీ తెలిసి ఇక్కడికి రాకపోయినా మీకు డబ్బులు వస్తాయని. ఎందుకంటే jagan అట్లా వస్తేనే ఇస్తా అని అన్నాడు, మా పార్టీ అయితేనే ఇస్తా అని అన్నాడు, మా కులం అయితేనే ఇస్తా అని అన్నాడు jagan గారు. అర్హత ఉంటే చాలు ఇవ్వాల్సిందే అని చెప్పేవాడు. కానీ మీరు ఇంతమంది ఎండకు కూడా గ్రామాల్లో మిరప పండ్లు, ఇతర చీనీ పండ్లు అన్నీ ఉన్నా కూడా వచ్చినారంటే jagan మాకు చేసినాడు, jagan పిలిచినాడు మీటింగ్ పోండి అని. అందుకే ఎండైనా వానైనా మేము పోతాం, మీటింగ్లో jagan సపోర్ట్ చేసి వస్తామని చెప్పి మీరంతా వచ్చినారు. jagan వాళ్ళ మాదిరి ఎలక్షన్లు వచ్చినప్పుడు చీరలు పంచినారు నిన్న. jagan ఎలక్షన్లు వచ్చినప్పుడే చెయ్యడు అట్లాంటివన్నీ, మీకు అందరికీ తెలుసు. ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి మీకు అందరికీ ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూనే ఉన్నాడు jagan. అందుకంటే jagan అంటే మీకు నమ్మకం, jagan అంటే ఒక విశ్వాసం. మొన్న చూసినాం మనమంతా కూడా పంతొమ్మిదో తేదీ చెప్పినాం, అమ్మ ఉరవకొండకి jagan వస్తున్నాడమ్మా, అని ఇరవై మూడో తేదీ వచ్చేసినాడు. నాలుగు రోజుల్లోనే మాకు చెప్పే కూడా టైంలా వేల మంది వచ్చినారు. అందరు అన్నారు, ఉరవకొండ చరిత్రలోనే ఇన్ని వేల మందిని మేము ఎప్పుడు చూడలే మీటింగ్ అని చెప్పి. ఎవరికి ఏమి కూలీ ఇయ్యలే మేము, వాళ్ళ కూలీ పోగొట్టుకొని వచ్చినారు అంటే మీరే మాకు ఇచ్చినట్టు. కూలీ పోగొట్టుకుని ఊరికే భోజనం పెట్టినారు అంతే, లారీల దగ్గర బస్సుల దగ్గర వచ్చేసినారు అంతమంది. ఎందుకు వచ్చినారు? jagan అంటే అభిమానం, jagan అంటే ఒక విశ్వాసం, jagan అంటే ఒక నమ్మకం, jagan అంటే మావాడు అనేటువంటి మా ఇంట్లో పిల్లోడు వచ్చినాడు అన్నట్టుగా మీరందరూ కూడా వచ్చినారు. అందుకనే jagan ఏమంటాడు, నా నమ్మకం మీరే అంటాడు. మీరే కదమ్మా, మిమ్మల్నే నమ్మినాడు jagan. ఇంతకుముందు మన పైలా నరసింహయ్య గారు మాట్లాడేటప్పుడు చెప్తా ఉండే, మీరు వేసేది కాదమ్మా, మీరు ఎట్లా వేస్తారు వేయించల్లా అని. ఎందుకంటే ఆడోళ్ళలో సర్వే చేస్తే నూటికి ఎనభై మంది jagan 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 అంటా ఉన్నారనమాట. ఎనభై ఐదు మంది అంటున్నారు. సర్వేలు అవన్నీ కూడా ప్రజల్లోకి పోయి తెలుసుకుంటే ఎనభై ఐదు మంది jagan jagan అంటున్నారు. మీరు వేయించాల్సింది ఎవరినంటే మీ మొగుళ్ళతో వేయించాలి ఫస్ట్ మీరు. ఏమా, ఎందుకంటే ఇప్పుడు ఈ మీటింగ్కి వచ్చినారంటే ఇప్పుడు ఇంటికి పోతేనే చాలా మంది మొగుళ్ళు అదే పని దినం టైం సరిగ్గా తినేవాడు ఇప్పుడు తినాడు అనమాట. ఏమంటే ఓ పో నువ్వు మీటింగులు పోతే నేను పెట్టుకొని తినాలా అంటారు కదమ్మా. చాలా మంది మొగుళ్ళు అలుగుతారు, నేను కూడా అలుగుతా ఉంటా అట్లా. అందుకని మళ్ళా మీ అందరికీ చెప్పేది ఏమంటే, ఎందుకు వాళ్ళకి బాధ ఉందంటే, jagan ఏమో వాళ్ళు ఓటేసిరి మీరు ఓటేసిరి అన్నీ మీకే ఇచ్చేసా చూడు రాసినారు ఈడ. ఈ నాలుగేళ్లలో మీకు కోట్ల కోట్ల రూపాయలు ఇచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి గారు. మామూలు ఇప్పుడు కోట్లు అంటే లెక్కే లేదు, అట్లా ఇచ్చేసినాడు jagan. మీకు చూడు బ్యాంక్ లోన్సే నూట ఐదు కోట్లు ఇచ్చినాడు ఈ మండలానికి ఒక్కటే. స్త్రీనిధి కింద పదహైదు కోట్ల అరవై ఆరు లక్షలు ఇచ్చినారు. ఉన్నతి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇచ్చేటివి కోటి ఇరవై ఏడు లక్షలు ఇచ్చినాడు. ఆసరా కింద ఇరవై మూడు కోట్లు ఇచ్చినాడు. సున్నా వడ్డీ కింద నాలుగు కోట్ల పది లక్షలు ఇచ్చినాడు. వైయస్సార్ చేయూత అంటే ఈరోజు తీసుకునేది ఈ రోజే నాలుగు కోట్ల ఎనభై లక్షలు ఇచ్చినాడు. అంతా కలిసి పదహారు పదిహేడు కోట్లు ఇచ్చినారు. హౌసింగ్ లోన్స్ కింద రెండు వేల నూట డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు మందికి దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చినారు. అన్ని కోట్ల రూపాయలు అనమాట. రాష్ట్రంలో మన jagan చెప్పినాడు, మీ మహిళలకంతా కూడా రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది మహిళలు.